ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి, మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్కి, అదేవిధంగా రాజాసాబ్ ఫ్యాన్స్కి, మన డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే మనము గత కొన్ని రోజులుగా చూసుకుంటే లాస్ట్ వచ్చిన ఓజే సినిమాకి సంబంధించి కానీ, అఖండ సినిమాకి కానివ్వండి, లేకపోతే దానికన్నా ముందు వచ్చిన సినిమాస్ అన్నిటికీ కూడా, ఇప్పుడు మన హరిహర వీరమల్లు కానివ్వండి, లేకపోతే పుష్ప 2కి, ఇలా చెప్పుకుంటూ పోతే గత సంవత్సరం వచ్చినవి, దానికన్నా ముందు ఇయర్ వచ్చిన అన్ని సినిమాలకి సంబంధించి ఏంటంటే ఈ బెనిఫిట్ షోలు అనేటివి ఆపేయాలి అని చెప్పేసి అన్నారు. ఎందుకు? బెనిఫిట్ షోల కారణంగా ఒకానొక సందర్భంలో సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇష్యూని అప్పట్లో అందరూ నెక్స్ట్ టైం నుంచి బెనిఫిట్ షోలు ఉంటే ఇలాంటివన్నీ ఇంక ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఈ బెనిఫిట్ షోల వల్ల వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటున్నాయి కానీ ఇటు ప్రజలకి చాలా డ్యామేజ్ అవుతుంది అన్నట్టుగా బెనిఫిట్ షోలని తెలంగాణ గవర్నమెంట్ ఆపేసింది. కానీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏమంటుందంటే రాజాసాబ్ సినిమా, అదేవిధంగా మన శివశంకర్ వరప్రసాద్ సినిమాకి సంబంధించి ఇటు చిరంజీవి సినిమా, ఇటు ప్రభాస్ సినిమా, ఈ రెండు సినిమాలు ఈ సంక్రాంతికి మన ముందుకు రాబోతున్నాయి. ఒక దిక్కు మారుతి, ఇంకో దిక్కు అనిల్ రావిపూడి. వీళ్ళిద్దరూ తగ్ ఆఫ్ వార్గా ఉండబోతుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి కామెడీ టైమింగ్కి పెట్టింది పేరు, సంక్రాంతికి మొగుడు కాదు అల్లుడు వచ్చిండు అన్న లెవెల్లో ఉంటారు. అంటే ఆబ్వియస్లీ సంక్రాంతికి పెళ్లి చేసుకొని కొత్త అల్లుడు వస్తే ఏ లెవెల్లో ఉంటుందో ఆ లెవెల్కి దానికి మించి ఉంటుంది అనిల్ రావిపూడి సినిమా. ఇక ప్రభాస్ ఫస్ట్ టైం ఆయనకి ఎప్పుడో మనం ఒక వింటేజ్ ప్రభాస్ చూసిన ఫీలింగ్ వస్తుందంటే మళ్ళీ ఎన్నో సంవత్సరాల తర్వాత ఆయన ఒక కామెడీగా, అదేవిధంగా ఒక హారర్ థ్రిల్లర్ మూవీతో ఆయన వస్తున్నారు. ఇక ఫ్యాన్స్ ఏంటంటే మాకు బెనిఫిట్ షో లేవు, అదేవిధంగా రేట్స్ ఇంక్రీజ్ అవ్వట్లేవు, మరి సినిమా కలెక్షన్స్ ఎలా వస్తాయని చెప్పేసి. ఎందుకంటే కలెక్షన్లకి సంబంధించి ఆ ఫస్ట్ 1 వీక్లోనే కలెక్షన్ మొత్తం రాబట్టే అంత సత్తా సినిమాకే ఉంటుంది. మరి రాజా సాబ్ సినిమాకి, అదేవిధంగా చిరంజీవి సినిమాకి, వీళ్ళిద్దరి సినిమాకు సంబంధించి ఇటు ప్రభాస్ సినిమాకి, అదేవిధంగా చిరంజీవి గారి సినిమాకి, ఇద్దరి సినిమాలకి సంబంధించిన టైటిల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. మరి అలాంటిది సినిమా రేట్స్ పెంచకపోతే ఫ్యాన్స్ ఏంటంటే మరి ఎలా, మాకు బ్యాక్ ఎట్లా వస్తుంది, మాకు స్కోర్ అంటే ఈ మధ్య కాలంలో మా హీరో 120 క్రోర్స్ కొట్టాడు, మా హీరో 1000 కోట్లు కొట్టాడు అనేది మేము ఎట్లా చెప్పుకోగలుగుతాము టికెట్ల రేట్లు పెంచకపోతే అని చెప్పేసి గవర్నమెంట్కి సంబంధించి అడిగితే ఈ రూల్స్ ఏవేవైతే ఉన్నాయో no benefit shows, no increase in rates అనేటివి పాత సినిమాలకి. మీరు మీ సినిమాలకి సంబంధించి పెంచుకోవాలనుకుంటే మళ్ళీ మీరు పిటిషన్ వేసి దానికి సంబంధించి అక్కడ రేట్స్ పెంచుకోవడం కానీ, లేదా టికెట్ రేట్స్ ఇటు బెనిఫిట్ షోలకి సంబంధించి కానీ అన్నీ మాట్లాడుకోవచ్చు. కానీ ఏంటంటే ఆ యాజమాన్యాలకు సంబంధించి ఇప్పుడు example so and so theatre దగ్గర బెనిఫిట్ షో పడుతుంది అంటే సెక్యూరిటీ ఉండాలి, అదేవిధంగా హీరోలు అక్కడికి రాకూడదు, నార్మల్ టైంలో వేరే ఫస్ట్ షోకో సెకండ్ షోకో దేనికో రమ్మని చెప్పండి అన్నట్టుగా కూడా కొన్ని కొన్ని రూల్స్ పెట్టబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అండ్ మెయిన్లీ ఈ రాజాసాబ్ అదేవిధంగా మన శివశంకర్ వరప్రసాద్ సినిమాలు ఈ రెండు కూడా సంక్రాంతికి వస్తున్నాయి. ఈ సంక్రాంతి హాలిడేస్లో ప్రతి ఒక్కరూ సినిమాస్ చూడాలని చెప్పేసి వెళ్తుంటారు. అదే కాకుండా దాంతోపాటు ఇంకో రెండు సినిమాలు కూడా యాడ్ అవుతున్నాయి. మరి ఇన్ని సినిమాలు ఒకేసారి రావడంతో మరి ఈసారి సంక్రాంతి బరిలో అసలు కొత్త అల్లుడు ఎవరు అవుతాడు, అసలు సంక్రాంతికి నిజంగా మొగుళ్లాగా ఉండే సినిమా ఏదవ్వబోతుంది, ఈ తగ్ ఆఫ్ వార్లో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే చిరంజీవిని మళ్ళీ ఒక వింటేజ్ చిరంజీవి లాగా చూడాలి, ఓ ఇంద్రా లెవెల్లో చూడాలి అనుకుందాం. కానీ ఆయన సినిమాస్కి సంబంధించి అన్నీ కూడా చాలా కామెడీగా ఉంటున్నాయి. కానీ అనిల్ రావిపూడి పైన ట్రస్ట్తో ఈ సినిమా మంచి బూస్టప్ ఇస్తుందని చెప్పేసి నమ్ముతున్నారు. ఇటు రాజాసాబ్ని, అదే మనం ప్రభాస్ని అందరం కూడా సలార్, కల్కి ఈ సినిమాస్లో చూసి అరే ఒక్కసారి డార్లింగ్ ప్రభాస్ని, మిర్చి ప్రభాస్ని, లేదా మన డార్లింగ్ సినిమాలోని ప్రభాస్ని మళ్ళీ వెనక్కి తీసుకురండి అని చెప్పేసి అందరూ కూడా అడుగుతున్నప్పుడు రాజాసాబ్ మూవీస్ అవుతుంది. మరి ఈ రెండు సినిమాలకి టికెట్ రేట్స్ పెంచుతారా? ఆల్రెడీ పిటిషన్స్ పెట్టారని కూడా తెలుస్తుంది. మరి టికెట్ రేట్స్ పెంచితే మాత్రం ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవబోతున్నారు. సో చూద్దాము టికెట్ రేట్స్కి సంబంధించి ఇంకెంత ఇంక్రీజ్ చేస్తారు ఏంటి, మరి సామాన్యుడు తీసుకోగలుగుతాడా, లేదు అంటే భారీగా పెంచే అవకాశం ఏమన్నా ఉందా, లేకుంటే 1 వీక్ లోపు ఇంత పెంచుకోండి దాని తర్వాత ఇంత తగ్గించుకోండి అని చెప్పేసి ఏమైనా లిమిటేషన్స్ కూడా పెట్టే అవకాశం ఉందా ఏంటనేది చూద్దాం. ఎందుకంటే భారీ బడ్జెట్ సినిమాలకు సంబంధించి మాత్రమే ఇలాంటివన్నీ మీరు పెంచుకోండి అని చెప్పేసి ముందే తెలంగాణ గవర్నమెంట్ చెప్పింది. కానీ ఒక్క రూల్ పెట్టింది, అదేమంటారు డ్రగ్స్కి సంబంధించి అదేవిధంగా ఇతరితర విషయాలకు సంబంధించి వాటి గురించి ఒక చిన్న వీడియో చేసి అప్లోడ్ చేయండి అని చెప్పేసి చెప్పింది. మరి అది ఇంకా కంటిన్యూ చేస్తున్నారా లేదా అనేది చూడాలి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.